ఆళ్ల రామకృష్ణారెడ్డికి బంపర్ ఆఫర్ ఇచ్చారట జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే 2 నియోజకవర్గాల బాధ్యతలను ఆయన భుజం మీద పెట్టారు. ఇంతకుముందు మంగళగిరిలో గెలిస్తే చాలు ఆయనకి మంత్రి పదవి ఖాయమని అనుకున్నారు. ఆయన ప్రకటన కూడా చేశారు, అది జరగలేదు. అయితే ఈసారి ఆయన గెలవడం కాదు, గెలిపించాలి. ఆ 2 నియోజకవర్గాల్లో ఒకటి పొన్నూరు, 2 మంగళగిరి. ఈ 2 నియోజకవర్గాల్లో పూర్తిగా ఆయన దృష్టి పెట్టి అక్కడ వైసీపీ అభ్యర్థులను గెలిపిస్తే ఖచ్చితంగా ఆయనకి ఈసారి ఎమ్మెల్సీ కోటాలో తీసుకోవడం, క్యాబినెట్లోకి ఆయనకి మంత్రి పదవి ఇవ్వడం కూడా జరిగిపోతుందంటే ఇంటర్నల్గా ఆ హామీ, ఆ ఒప్పందం మేరకే ఆయన మళ్ళీ వెనక్కి వచ్చారు అనేది. ఎందుకంటే ఆయన కోరిక గతంలో కూడా 2014లో గెలిచినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న, ఇప్పుడు 2019లో గెలిచిన ఆయనకైతే మళ్ళీ ఆ మంత్రి పదవి అయితే దక్కలేదు. జగన్మోహన్ రెడ్డి గారి హామీ ఇచ్చినా సరే వ్యవసాయ శాఖ మంత్రి చేస్తానని హామీని ఇచ్చారు. అయితే ఈసారి మాత్రం ఖచ్చితంగా వైసీపీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఆయన పనిచేస్తారు. ఎందుకంటే ఒక నమ్మిన బంటులా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆళ్ల రామకృష్ణారెడ్డి. అటువంటి వ్యక్తి బయటకు వెళ్ళారంటే, అది కూడా షర్మిల గారితో కాంగ్రెస్లోకి వెళ్ళారంటే అది అతిపెద్ద రాంగ్ స్టెప్ అనుకున్నారు. అది తక్కువ సమయంలోనే తాను వేసింది రాంగ్ స్టెప్ అని తప్పటడుగని తెలుసుకుని వెనక్కి వచ్చేశారు అనేది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాటజీ ఇటువంటి సిన్సియర్ కార్యకర్తలను, నాయకులను వదులుకోరు అనడానికి ఆళ్ల వెనక్కి రావడమే నిదర్శనం. మరి ఆ బంపర్ ఆఫర్ ఆయనకి దక్కుతుందో లేదో చూడాలి.